తమిళ స్టార్ హీరో సూర్య నటించిన కంగువ అనే సినిమా కంగువ అనే సినిమా చాలా తొందరలోనే రిలీజ్ కాబోతుంది. సూర్య సినిమా అంటే తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది కదా, అందరికీ తెలిసిందే. ఇక్కడ కూడా పెద్ద ఫ్యాన్ బేస్ ఉంది తనకి. దాని డైరెక్టర్ శివ ఒక మీడియాతో మాట్లాడుతూ, kalki సినిమా రిలీజ్ కోసం నేను ఎంతో ఎదురు చూశాను, ఆ సినిమా సూపర్ హిట్ అవ్వాలని నేను చూశాను, అది రిలీజ్ అవుతున్న టైంలో మూడు రోజుల పాటు నేను నిద్రపోలేదు, ఆ సినిమా బాలీవుడ్లో చాలా పెద్ద హిట్ అవ్వాలని కూడా కోరుకున్నాను అంటే చెప్పుకొచ్చారు. ఎందుకు అంటే kalki అనేది ఒక పెద్ద హిట్ అయితే సౌత్ సినిమాలు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద సినిమాలు రాబోతున్నాయి. కంగువ దగ్గర మొదలు పెడితే అటు కన్నడ నుంచి కావచ్చు, తమిళ్, మలయాళం, అలాగే తెలుగు నుంచి కావచ్చు, ఇంకా చాలా సినిమాలు లైన్లో ఉన్నాయి. మన తెలుగులోనే పుష్ప, గేమ్ చేంజర్ లాంటివి ఉన్నాయి. ఇలాంటి సినిమాలన్నీ కూడా వరుస పెట్టి రిలీజ్ కాబోతున్నాయి. వీటన్నిటికీ ఒకప్పుడు బాహుబలి రెండు వేల పదిహేను ఆ టైంలో బాహుబలి ఏ రేంజ్లో అయితే ఒక దారిని ఏర్పరిచిందో సౌత్ సినిమాలకి, అక్కడ ఇప్పుడు kalki సినిమానే మరొక సెకండ్ వేవ్ లాగా ఒక దారి చూపించడానికి చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఆ తర్వాత ఆ స్థాయి బడ్జెట్ ఉన్నది సౌత్ నుంచి పెద్దగా వెళ్ళలేదు, ఆర్ఆర్ఆర్ ఒక్కటే వెళ్ళింది. ఈ మధ్యలో మార్కెట్లో చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా kalki సినిమా అనేది ఇప్పుడు పెద్ద హిట్ అయితే, అంత పెద్ద బడ్జెట్ మూవీ, దాన్ని బేస్ చేసుకుని చాలా సినిమాలు పాన్ ఇండియా రిలీజులకి సిద్ధమవుతున్నాయి. అందుకనే kalki హిట్ కోసం వాళ్ళందరూ ఎదురు చూశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే kalki సినిమా అనేది వెయ్యి కోట్లకి చాలా దగ్గరలో ఉంది. యాక్చువల్గా ఈ రోజుకు పూర్తయిపోవాలి ఈ వేరే ఈ వెయ్యి కోట్లు అనేది. కాకపోతే ఏం జరిగిందంటే హఠాత్తుగా ముంబైలో కురుస్తున్న వాన్లకి, ప్రధానంగా ముంబైలోనే ఈ మహారాష్ట్ర ఏదైతే ఆ సర్క్యూట్స్ ఉన్నాయో, నార్త్ ఇండియన్ బెల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఢిల్లీ అలాగే ఆ యూపీ లాంటి ప్లేసుల్లోనూ, ఇక మహారాష్ట్రకు వస్తే పూణే, నాగ్పూర్, అలాగే ముంబై, వీటన్నిటిలో కూడా ముంబై అత్యంత కీలకమైనటువంటి ఈ బాక్స్ ఆఫీస్కి సంబంధించిన స్టామినా చూపించడానికి ఒక అవకాశం. కానీ అక్కడ వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. మీరు కొన్ని వీడియోస్లో చూస్తే రైలు పట్టాల మీద చేపలు ఈదుతున్నాయి ముంబై స్టేషన్స్లో, ఆ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. సో ఆటోమేటిక్గా ఎప్పుడైతే వర్షాలు కురియడం మొదలుపెట్టాయో ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ సినిమాల మీద పడుతుంది. అనుకున్న స్థాయిలో అక్కడ జనాలను రాబట్టలేవు, ప్రేక్షకులను రాబట్టలేవు. అయినప్పటికీ కూడా స్టడీగానే కొనసాగుతున్నాయి, kalki వసూళ్ళు బాగానే వెళ్తున్నాయి. కాబట్టి కాకపోతే కాస్త తగ్గుదల కనిపించింది రెండు రోజుల్లో అంటూ ఫిల్మ్ అనలిస్ట్ ఎవరైతే ట్రేడ్ అనలిస్ట్ ఉంటారో తరణ్ ఆదర్శ్ లాంటి వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు తమ సోషల్ మీడియా ద్వారా. అయినప్పటికీ కూడా చాలా తొందరలోనే వెయ్యి కోట్లు పూర్తి చేసుకుంటుంది ఈ సినిమా అని చెప్తున్నారు. కానీ ఈ టైంకే నిజానికి వెయ్యి కోట్లు పూర్తయిపోయి ఉండాల్సింది. సో kalki సినిమా అనేది కేవలం ఒక తెలుగు తెలుగుకు సంబంధించిందో లేకపోతే ప్రభాస్కి సంబంధించిందో కాదు. దీన్ని బేస్ చేసుకునే చాలా సౌత్ ఇండియన్ సినిమాలు పాన్ ఇండియా రిలీజ్లకి సిద్ధమవుతున్నాయి. కాబట్టి వీలైనంత పెద్ద హిట్ కొట్టేయాలి ఈ kalki అనేది. ఇప్పుడు తెలుగు స్టేట్స్ విషయానికి వస్తే మరొక తెలుగు ఏంటి తమిళ్ కూడా మనం కన్సిడర్ చేయాలి. మరొక పెద్ద సినిమా పన్నెండో తారీఖు రిలీజ్ కాబోతుంది. అదే భారతీయుడు, భారతీయుడు టూ, దాని సీక్వెల్. అప్పట్లో భారతీయుడు అనేది ఏ స్థాయి హిట్టో మనకు తెలుసు. మనందరం కాస్త యంగేజ్లో ఉన్న టైం, చిన్నపిల్లలుగా ఉన్న టైంలో, స్కూల్ స్టూడెంట్స్ ఉన్న టైంలో అది ఎంత పెద్ద కల్ట్ క్లాసిక్కో తెలుసు. కాకపోతే ట్రైలర్ అంత స్థాయిలో అప్పటి సినిమా స్థాయిలో ఆకట్టుకోకపోయినప్పటికీ ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే శంకర్ లాంటి ఒక జీనియస్ డైరెక్టర్ సినిమాని ఏ రేంజ్లో తీయొచ్చు, ఏ రేంజ్లో వసూళ్ళు రాబట్టొచ్చు అనే దాన్ని దానికి ఫస్ట్ ఒక దారి చూపిన వ్యక్తి ఆయన ఈ కొత్త జనరేషన్స్లో. కాబట్టి ఆయన దారిలోనే తర్వాత రాజమౌళి గారు వచ్చినా, లేకపోతే ప్రశాంత్ నీల్ గారు వచ్చినా, ఇలాంటి వాళ్ళందరూ వచ్చినప్పటికీ కూడా ఆ స్థానం దానికి దారి చూపించిన ఒక పైనీర్ అంటారు కదా, అలాంటి స్థానం అయితే శంకర్ గారిదే. సో ఆయన డైరెక్టర్ కావడం, అంత పెద్ద హిట్ భారతీయుడికి సీక్వెల్ కావడం, కమల్ హాసన్ దీంట్లో హీరోగా ఉండడం, సిద్ధార్థ లాంటి యంగ్ హీరోస్ కూడా దీంట్లో ఉండడం, సో ఎలా చూసినా కూడా భారతీయుడు టూకి సంబంధించినంత వరకు కూడా ఒక బజ్ అయితే బాగానే ఉంది. సో ఇంత పెద్ద సినిమా పన్నెండో తారీఖు రిలీజ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా దాని ఓపెనింగ్స్ బాగుంటాయి. దాని ఇంపాక్ట్ kalki మీద ఆ వీకెండ్లోనూ ఆ రెండు మూడు రోజుల పాటు ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి వెయ్యి కోట్లు అందుకోవడం ఇంకా అసలు లేట్ అవుతుందనే ఒక అనాలిసిస్ కూడా నడుస్తుంది. సో ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ రెండు పెద్ద గండాలు ఉన్నాయి ఈ వెయ్యి కోట్లకు సంబంధించి. ఒకటి ముంబై వాన్లు, రెండోది భారతీయుడు టూ రిలీజ్. ఈ రెండింటిని దాటుకుని వీలైనంత తొందరగానే భారతీయుడు భారతీయుడికి సంబంధించిన వేవ్ను కూడా తట్టుకుని kalki అనేది మనకి వెయ్యి కోట్లు తొందరగా పూర్తి చేసుకుంటుందని ఆశిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ వైజయంతి ఫిల్మ్స్కి ఇలాంటివి కొత్తవేం కాదు, మీకు తెలుసో లేదో అప్పట్లో నైంటీస్లో ఈ భయంకరమైన తుఫాన్లోనే వాళ్ళ జయ జగదేకవీరుడు అతిలోక సుందరి మెగాస్టార్ చిరంజీవి గారిది సినిమా రిలీజ్ అయింది. అయిపోయింది ఈ సినిమా, ఇంత తుఫాన్లో ఎవరు చూస్తారు ఎలా అనుకున్న టైంలో ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అయిందో, ఒక క్లాసిక్గా నిలిచిపోయిందో అందరికీ తెలిసిందే. సో ఇలాంటి వానలకు వాళ్ళు భయపడరు, అలా భయపడే వాళ్ళు అయితే ఇంత పెద్ద ఖర్చు పెట్టరు. సో ఖచ్చితంగా ఆ వెయ్యి కోట్లు అనే దాని మార్కుని అయితే అందేసుకుంటుంది. కాకపోతే ఒకటి రెండు రోజులు డిలే అవుతుందనే అందరూ ఒక అంచనా వేస్తున్నారు. చూద్దాం అంచనాలు ఆ అంచనాలను కూడా దాటేస్తుందని. ఎందుకంటే ఈ వెయ్యి కోట్ల మార్క్ అనేది కేవలం ఒక kalki సినిమాకి సంబంధించిందే కాదు, దాన్ని బేస్ చేసుకున్న తర్వాత రిలీజ్ కాబోతున్న పాన్ ఇండియన్ సినిమాలకి సంబంధించిన ఒక దారి చూపే మార్గం అది. So all the best Kalki makers.